Hey, hi, ఎలా ఉన్నావు?
చాలా మిస్ అయ్యాను తెలుసా?
How you?
హే, ఆ డ్రింక్స్ ఇటు ఇవ్వు, ఒకటి చాలు. Thanks.
రేయ్, ఎవరు అతను?
సుబ్బు నా రూమ్మేట్ ఫ్రెండ్. ఏ
ఏంటి ఆ రూమ్లోకి వెళ్తుంది?
తన రూమ్ రా, ఇంకెక్కడికి వెళ్తుంది?
ఓ, వాళ్ళిద్దరు ఒక రూము, నువ్వు విడిగా ఉంటావా?
నేను రూబీ ఒక రూమ్లో ఉన్నాం, తను తనిగానే ఉంది.
నువ్వు బాస్టన్కి వెళ్ళరా, తనతో పాటు బెంగళూరుని నేను చూసుకుంటా. రేయ్.
నిన్ను తాగేసి పెట్టుకుంటాను రా.
Let's start.
అవునరా,
Hi.
Hi.
Hi. Come on, don't be shy.
పర్లేదు,
కూర్చోరా.
Why you feel so shy?
అవునే.
Okay. Guys, let's pump this party a little bit wine.
Oh, right. Yeah.
Rules చెప్తాను.
Yes.
Okay.
Okay.
What's a game man?
Let's play never have I ever.
తెలీదు.
ఇప్పుడు తెలుస్తుంది చూడు, మిగతా వాళ్ళందరికీ గేమ్, మనకిది కంటెంట్.
ఏంట్రా అంటున్నావు?
ఏం లేదు మావా, రెండు పెగ్గు వెళ్ళిందనుకో, వాళ్ళెవరిని మనకి తెలుస్తుంది, మన ఎవరిని వాళ్ళకి తెలుస్తుంది. ఇదేరా గేమే.
గేమ్ బాగా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, ఓకేనా?
Oh, okay. నువ్వురా. Okay, first question. Never have I ever lost my virginity.
అయ్యో, ఊర్లో ఉన్న యోగిలందరూ ఇక్కడే ఉన్నారు, నువ్వు మాత్రం ఎలా వర్జిన్గా ఉంటావు?
Let's finish the bottle off. Come on.
Next question. No, no, no.
Nice culture.
You. E.
Next.
No, no, you are right.
ఏ నేను కాదు, నేను కాదు, మీరే చెప్పాలి
Yeah, you.
ఎవరు
ఇప్పుడు మీరే.
Yeah, yes.
Okay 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 okay.
ఎవరు అడుగుతున్నారు?
Never have ever shared a chewing gum while kissing someone.
What? What a weird
Oh
What?
What question is this?
వేరే లెవెల్లో ఉన్నారు.
Yeah. I have.
Next question, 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 next question.
Hey. Next question, okay?
Oh okay okay.
Okay. Never have I ever.
Huh?
Sorry guys.
Huh?
Masturbated 4 times in a day.
Oh.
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 Oh definitely no.
ఇది కదరా మీరు ముందు అడగాల్సింది.
Huh? Huh?
రే మావా,
What are you doing?
What?
Dude.
సరే వదులు.
Hey, అటు చూడు.
రే అవునరా రే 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 పాస్ చేయరా, పాస్ చేయరా.
Subbu.
Yes రా, హోల్డ్ రా రే, హోల్డ్ రా.
Hey, ట్రా.
రే అంబి, అటువైపు వెళ్ళరా,
Hey, come here.
ఇటువైపు రా, ఇటువైపు రా.
వెళ్ళరా, వెళ్ళు.
Come నా.
రే ఇట్రా.
ఆడాడు, అటు వెళ్ళు.
ఏ
కొట్రా కొట్రా కొట్రా. ఇటువైపే కొట్టు,
రే ఆడ్రా.
నువ్వు ఆడు. రే లంచ్ తర్వాత టీఎల్ మీటింగ్ ఉందిరా.
నువ్వు మీటింగ్కి రెడీ అయిపోయావా? అసలేం చేస్తున్నావురా?
OLX లో కస్టమర్ షూ కావాలన్నారు, అదే పంపిస్తున్నాను.
రే రారా బాబు దిగు.
నేను రాను, మీరు వెళ్ళండి.
రే దిగురా,
రూముకు రాకుండా ఇంకెక్కడికి వెళ్తావు?
ఏ నువ్వు వెళ్ళరా.
రే దిగరా, దిగరా, రే దిగరా.
ఏ నేను రాను. ఏ చేయితీరా. రే నాకు ఇక్కడ కంఫర్టబుల్గా ఉందిరా.
డ్రైవర్ బండా బండి. రే రే రే
వారా రే. ఏరా స్విగ్గీలో కొబ్బరి బండి దొరుకుద్దా?
కాల్ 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 కాల్.
ఏం అర్థం కావడం లేదు. ఏరా రే
వీడు ఎప్పుడు వెళ్తాడు? నన్ను మిస్ అవుతున్నావు కదా.
రే
రే వదలరా.
రే నక్సు, ఏం చేస్తున్నావురా? ఎవరు? ఏయ్ వెళ్ళు. ఎరా అందుకే నేను రావద్దన్నావా? నవ్వుతున్నాడు చూడు.
సరే ఓకే, స్టే చేయమని చెప్పు.
తప్పించుకున్నాను రా బాబు.
సి, నన్ను డిస్టర్బే చేయకూడదు.
స్లోగా ఆడుతున్నావు.
డిస్టర్బ్ అంటే చేయడులే,
తర్వాత మా ఇంటికి ఫ్రెండ్స్ వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, కానీ వాడైతే ఎవరిని తీసుకురాకూడదు.
Okay,
అయ్యో, ఒక్కడిని కూడా
తేడ్లే,
ఏమైనా ప్రాబ్లం వచ్చిందంటే నువ్వు
తీసుకురాను.
నేను చూసుకుంటా.
చేస్తావు.
Tea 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 coffee coffee tea tea tea.
రే వాడు దాక్కుంటున్నాడు రా.
ఎంత ధీమాగా కూర్చున్నాడో.
చూడ్రా, వాడితో కలిసి ఎలా మారిపోయాడో చూడు.
అవునరా మామా.
రే రేపు నైట్ ఇస్తాను, వచ్చి పికప్ చేయరా టైంకి.
I don't wanna do without you.
సరేరా,
it's okay. Come on, you know that, right?
వెళ్ళి చావండ్రా.
Okay, take care.
వచ్చిన వెంటనే తాగు, ఇప్పుడు తాగి పడిపోకు.
Bye.
నాటకాలు వేసింది చాలు, ఫ్లైట్కి టైం అవుతుంది, రారా.
ఒక్క నిమిషం రా.
Take care.
ఏం బక్సన్నా, ఇకపై ఇంటికి త్వరగా వెళ్ళాలి కదా?
ఎందుకు
లేదు, ఆ అమ్మాయి ఒంటరిగా ఉంటుంది, అందుకే.
బండిని లారీకేసి గుద్ది చంపించేస్తా.
ఏమయ్యా? ఛే.
మీ అన్నయ్యకి ఫోన్ చేసి చెప్తాను ఉండరా, వాడు చెబితేనే నువ్వు మాట వింటావు. రే ఏంట్రా, ఏంటే ఏమైందిరా నీకు?
నా వల్ల కావట్లేదు, నొప్పి తట్టుకోలేకపోతున్నా. మెడికల్ షాప్ ఉంటే వెళ్ళు బక్సనా.
ఏంట్రా
నా వల్ల కావట్లేదు బక్సనా, సురుకు సురుకు మనకి గుచ్చుతుంది బక్సనా.
ఏం తిని చచ్చావురా?
ముందు మెడికల్ షాప్ ఉంటే చూసి ఆపండి బక్సనా.
అడ్డమైన గడ్డి తినడం. రే నువ్వు కారులోనే ఉండు, నేను వెళ్ళి కొనుక్కొస్తాను.
వద్దొద్దు, అలర్జీగా ఉంది, నేనే వెళ్ళి తీసుకుంటాను.
ఉండరా, నేను వెళ్తాను. రే జాగ్రత్త, కింద పడిపోమాక.
డాక్టర్, మెడికల్ షాప్కి వచ్చేసాను డాక్టర్. లోపలికి వెళ్తున్నా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఉన్నారు ఉన్నారు, చూశాను అన్న, నోట్ చేసుకోండి. చెప్పండి డాక్టర్. కొనుక్కుంటాను, చెప్పండి. ఎం
ఎం ఓ
ఓ ఓ
మళ్ళీ ఓనా?
మళ్ళీ ఓనా డాక్టర్? మళ్ళీ ఓనే అంట.
మళ్ళీ
డిఎస్.
డి.
అవును డాక్టర్, అవును డాక్టర్, కొంచెం నొప్పితోనే ఉన్నారు, కష్టం. అది కొంచెం త్వరగా ఇవ్వండి. అవును డాక్టర్, అవును, మీరు తీసుకురండి. అవును డాక్టర్, ముట్టుకోలేకపోతున్నాను, చేయి పెడితేనే రగిలిపోతుంది. 2 రోజుల నుంచి అస్సలు లేవట్లేదండి. దీంతో సరైపోతుందా? ఇంకో 2 కొనుక్కోమంటారా? వద్దంటారా? సరే అండి, పర్వాలేదు, కావాలంటే రేపు కొనుక్కుంటాను. సరే డాక్టర్, పెట్టేమంటారా? Thank you doctor. అదే కంపెనీ కదండి? లేదు, ఎంత?
32.
ఓకే.
నా డ్రైవర్ని పంపుతాను, వాడొచ్చి తీసుకుంటాడు. అయ్యో, డబ్బులు తీసుకువెళ్ళడం మర్చిపోయాను బక్సన్నా.
ఏమైందిరా, కొన్నావా? సరే నువ్వు వెళ్ళి కూర్చో, నేను కొనుక్కొస్తా.
వద్దు, మీరుండండి, నేను వెళ్తేస్తాను.
రే కడుపు నొప్పి అంటున్నావు, వెళ్ళు పోయి కూర్చో పో. How much?
32.
Thanks. అవును, దీన్ని తినక ముందేసుకోవాలా, తిన్న తర్వాత వేసుకోవాలా?
మూడొచ్చినప్పుడు వేసుకోమని చెప్పండి. పిచ్చి నా కొడుకు.
ఎరా, నన్ను తొడగమంటావా, నువ్వే తొడుక్కుంటావా?
లేదు, ఇంటికి వెళ్ళి ఏమైనా తినేశాక వేడి నీళ్ళు కాచుకొని వేసుకుంటాను బక్సన్న, మీరేం భయపడకండి.
ఎరా, ఇంత జరిగిన అబద్ధం చెప్తున్నావు కదా. తెరు, తలుపు తెరు, తెరు, తెరవమంటున్నాను నేను.
బక్సన్న.
అయిపోయావురా, నా చేతికి దొరికావో చచ్చావు. రే తెరు, తలుపు తెరు, నీ కుందరా అయ్యాలా. తలుపు తెరు. రే దిగు, రే వెళ్ళు.